16 నుంచి 18 ఉన్నటువంటి వాళ్ళు ఒక కేటగిరీతో వాళ్ళకి ఎస్ఏ కాంపిటీషన్స్ కూడా ఈరోజు నిర్వహించి ఎలెక్టివ్ కాంపిటీషన్స్ ఉంటాయి, ఎస్ఏ కాంపిటీషన్స్ ఉంటాయి, క్విజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మొత్తం జిల్లా వ్యాప్తిగా జరుగుతుంది. దానితో పాటు 12వ తేదీ మానవ హారాన్ని ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో మానవహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 12వ తేదీ ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు ఏ ఏ కూడళ్ళు అయితే మనం ఏర్పాటు చేసుకున్నామో ఆ కూడలు అన్ని దగ్గర కూడా మనం తోచినటువంటి విధంగా బిఆర్ అంబేద్కర్ గారి సేవలు, బిఆర్ అంబేద్కర్ గారి సమాజంలో నింపినటువంటి స్ఫూర్తి, ఇవన్నీ కూడా కొనియాడేటువంటి విధంగా వివిధ రకాలైనటువంటి విభిన్నమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేసుకునేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సిందిగా కోరడం జరిగింది. దీని అన్నిటితో పాటు ప్రతి గ్రామ సచివాలయం నుంచి 5 మంది ఉత్సాహమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 19వ తేదీ ముఖ్యమంత్రి గారు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడో ఆ కార్యక్రమానికి తరలి వెళ్ళడానికి కూడా ఈరోజు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. 19వ తేదీ జరిగేటువంటి ఈ చారిత్రాత్మకమైనటువంటి సంఘటనకు సంబంధించి రేపటి నుంచి 10 రోజుల పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితో పాటు 19వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ కార్యక్రమంతో దాదాపుగా కార్యక్రమం పూర్తవుతుంది. ఆ రోజు జిల్లాలో అదేవిధంగా గ్రామ సచివాలయ స్థాయి నుంచి కూడా విగ్రహావిష్కరణ, ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి సందేశం, దీనికి సంబంధించి ఎక్కడ లైవ్ స్ట్రీమింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వెళ్ళినటువంటి వాళ్ళు కాకుండా వెళ్ళలేకపోయినటువంటి వాళ్ళు కూడా ప్రత్యక్షంగా వీక్షించేటువంటి అవకాశం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కల్పించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అందరినీ ప్రజానీకాన్ని కోరుకునేది ఏ మహనీయుడైతే ఈరోజు మనం ప్రతినిత్యం ఆచరించదగినటువంటి రాజ్యాంగాన్ని రచించాడో, ఏ మహనీయుడైతే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని మేధావిగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడో అటువంటి వ్యక్తి ఈరోజు భారతదేశంలో జన్మించడం మనందరి అదృష్టం, వరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహనీయునికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నడిబొడ్డున విజయవాడలో స్వరాజ్ మైదానంలో విగ్రహం ఏర్పాటు చేసి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఏదైతే ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి కార్యక్రమం ఉందో ఒక పండుగ వాతావరణంలో ఊరు వాడ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి సేవలు గుర్తించేటువంటి విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.